Shri Shivashakti జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కృంగిపోకు బిడ్డ, ఈరోజు ఈ రూపంలో నీకు నా సందేశాన్ని అందించబోతున్నాను, కాదనకుండా వింటావు కదూ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఆయన ఏ రూపంలో మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనతో చాలా రోదిస్తూ ఉంది బిడ్డ. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా, ఈ కష్టాన్ని నేను పడలేకపోతున్నాను తండ్రి, మోయలేనంత బరువును నా తలపై ఎందుకు పెట్టావు బాబా, నా జీవితం ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా బిడ్డా. నీ ఏడుపు చూడాలని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఏ తండ్రైనా కానీ బిడ్డ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలని కదా బిడ్డ కోరుకునేది. అలా నువ్వు ఏడుస్తూ ఉంటే నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీ కష్టాల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు బిడ్డా. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ కూడా నాకు తెలుసు. మీ యొక్క ఆనందాన్ని చూసిన నేను మీ యొక్క కష్టాన్ని చూడలేనా చెప్పు? మీ కష్టాన్ని చూడలేదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు బిడ్డా. అయితే నువ్వది పొరపడినట్లే. ఒక చెట్టుకు పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంది. అది నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయంటే దాని అర్థం నీకు సుఖాలనేవి రాబోతున్నాయనే కదా బిడ్డ. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా, ఏడవకుండా ఎలా బాబా అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు బిడ్డా.
ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నా మీద వెయ్యి బిడ్డా. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పాల్సిన అవసరం లేదు బిడ్డా. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో ప్రశాంతంగా ఉండు బిడ్డా. నా దగ్గరికి ఎందుకు వస్తావు చెప్పు? మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో నువ్వు కన్నీరు పెట్టుకుంటుంటే నేను నిన్ను చూడగలనా బిడ్డా? ఒక్క విషయం ఆలోచించు. నా దగ్గరికి వచ్చినప్పుడైనా అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను అసలు అది చూడలేను కదా బిడ్డా. నా దగ్గరికి వచ్చినప్పుడు సంతోషంగా గడుపు. నీకు ఇంకా ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు బిడ్డా. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నీకు తప్పకుండా ప్రసాదిస్తాను. నీ జీవితంలో చూడవలసినవన్నీ కూడా చూసావు. చిన్న వయసులోనే అనుభవించాల్సిన కష్టాలన్నీ కూడా అనుభవించావు. ఎంతో మందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికీ నీ విలువ తెలియకుండానే పోయింది బిడ్డా. ఎంతో మందిని ప్రేమతో దగ్గరగా తీసుకుని అన్నం పెట్టావు. నీ చేతితో ఎంతో మందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవ్వరికీ కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్ళు తప్పకుండా బాధపడతారు బిడ్డా. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, అది శ్రద్ధగా విను బిడ్డా. మూర్ఖులతోటి ఎక్కువగా వాదించుకు. ఎందుకంటే వాళ్లతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకాస్త బాధతో బాధకు గురవుతుంది. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధంగా మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువైనా కానీ, పనైనా కానీ, లేకపోతే బంధమైనా కానీ, ఏదైనా కానీ వారి ఇష్టానికే వదిలేసే బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంతలా నీ దగ్గరికి లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అన్నప్పుడు నీ దగ్గర ఎప్పుడు కూడా రాదని గుర్తుంచుకో. ఎదుటివారు నీతో ఇలా మాట్లాడుతున్నారంటే, నీతో ఇలా ప్రవర్తిస్తున్నారంటే దాన్ని బట్టే వారికి నీకు ఇచ్చే విలువ ఎంతవరకు అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. అలా ఉంటే నీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి సగం తీరిపోయినట్టని గుర్తుంచుకో బిడ్డా. నీ మనసును బాధ పెట్టుకుని ఈ అందమైన చిన్న జీవితంలో ఎప్పుడు కూడా ఏడుస్తూ గడుపుతూనే ఉంటే నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి చెప్పు బిడ్డా. ఎప్పుడు కూడా అడుగుతున్నావు కదా అది జరగలేదని ఎప్పుడు కూడా భయపడవద్దు. నువ్వు ఏదైతే జరగదని బాధపడుతున్నావో అది ఖచ్చితంగా జరిపించే తీరుతాను. నీకు మంచి జరుగుతుందంటే తప్పకుండా జరిపించి తీరుతాను బిడ్డా. నువ్వు చేయాల్సిందేమిటంటే నువ్వు ఎక్కువగా బాధపడకు. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కూడా నా మనసు బాధపడుతూ ఉంటుంది. నీ సంతోషం కోసం ఎంత ఆరాటపడుతున్నావో, ఎంత తపన పడుతున్నావో నా బిడ్డ ఆనందంగా ఉండాలని ఎన్నో చెప్తున్నాను. ఏదైనా మంచి విషయం చెవులో పడితే ఆనందంగా ఉండాలి కదా బిడ్డా. నీకంటూ ఆనందం రావడం లేదు, బాధలే వస్తున్నాయని నీ జీవితంలో సంతోష సమయం అనేది ఆరంభానికి గుర్తని, నీ కష్ట సమయమని గుర్తుంచుకో బిడ్డా. నీకు ఈ క్షణం నువ్వు ఆనందంగా ఉండగలుగుతున్నావంటే నీ సాయి వెన్నంటే ఉన్నాడని అర్థం చేసుకో. నీ జీవితం చాలా విలువైనది కాబట్టి ఎంతో మధురంగా ఆనందంగా ఆ క్షణాన్ని అనుభవిస్తే చాలు. అసలు నీకు ఎటువంటి దుఃఖం అనేది ఉండదు బిడ్డా. ఈ క్షణం నుంచి నేను చెబుతున్న మాటలన్నీ కూడా గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నీ కంట్లో నుంచి కన్నిటిని రానియొద్దు. ఎప్పుడు కూడా ఎవరిని అధికంగా నమ్మవద్దు. నీ కష్టాన్ని ఎప్పుడు కూడా పక్కన పెట్టవద్దు బిడ్డా. నీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం తప్పితే నీ ఆలోచనలు మరి ఇతర చెడు ఆలోచనలు అనేవి నీ మనసులోకి రానివ్వకూడదు. చెడ్డ ఆలోచనలంటే ఎదుటి వారి కోసం ఎక్కువగా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు బిడ్డా. ఈ జీవితంలో ఏదైతే నీకు ముఖ్యం అనుకుంటున్నావో దాని మీదే పూర్తి శ్రద్ధను పెట్టి దానికోసమే కష్టం ఎక్కువగా పడి సాధించే వరకు కూడా నీ తెలివితేటలను ఎలా వాడుకుంటావో అలా వాడుకో. నువ్వు కష్టపడింది ఏదైనా కానీ అది పూర్తిగా నీకే దక్కుతుందని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఎక్కడా తప్పు చేయొద్దు. ఎప్పుడు కూడా నీ తప్పు లేకుండా ఎవరైనా నిన్ను దూషించినప్పుడు వారిని కూడా నువ్వు మాటలతో నిలదీసే ప్రయత్నం అస్సలు చేయవద్దు. ఎందుకు పనికిరాని వారిలా ఏదో ఒకటి ఆలోచిస్తూ సర్వం ఏదో కోల్పోయినట్టు ఉండవద్దు. నువ్వు ఏమి చేయగలవో దానిపైనే దృష్టి పెట్టు. నీ శక్తి సామర్థ్యాలన్నీ దానికోసమే ఉపయోగించి నీ తెలివితేటల్ని ఆయుధంగా మార్చుకుని నా పని మీద నువ్వు శ్రద్ధ పెడితే కనుక తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యం వైపు అడుగు పెడితే అందులో నీకు విజయం అనేది తప్పకుండా నీ సొంతమవుతుంది బిడ్డ. నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీ పైన ఉన్నప్పుడు నువ్వు దేని కొరకు కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. బాధపడాల్సిన అవసరమే లేదు. అయితే నువ్వు ఇక నుంచి ఆనందంగా ఉండు. నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటేనే తప్పకుండా సంతోషం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏది నిన్ను వెతుక్కుంటూ రావాలో నువ్వే ఆలోచించుకో బిడ్డా. నేను చెప్పేది అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. నువ్వు ధైర్యంగా ఉంటే చాలు బిడ్డా, అదే నా ఆశ. అందుకోసమే ఈ చిన్న ప్రయత్నం కాబట్టి నువ్వు ఆనందంగా ఎప్పుడు కూడా ఉంటూ ఉండు. నువ్వు అనుకున్నటువంటి పనిలో మరలా విజయం పొందాలని మీ బాబా నీ నుంచి ఆశిస్తున్నాడు బిడ్డా. ఇకనైనా నీ సమస్యల పట్ల నీకున్నటువంటి అపనమ్మకాన్ని, భయాన్ని, అనుమానాన్ని వీటన్నిటినీ కూడా విడిచిపెడతావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి న్యాయవంతమైనటువంటి పని నేను ఎప్పుడు కూడా సమర్థవంతంగా జరిగేలా చేస్తాను బిడ్డా. అందులో నువ్వు ఎలాంటి అనుమానం కూడా చూడాల్సిన అవసరమే లేదు. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.